అందరికీ క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Navya. Welcome back to my channel Navyadeep Kushis. ముందుగా అందరికీ హ్యాపీ ugadi. మీరందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేము కూడా బాగా చేసుకున్నాం.
ముగ్గులు ఏమున్నాయి?
S A P P U.
ఇటు చూడరా, ఇటు చూడరా. ఏయ్,
అరే ఏంట్రా ఇది?
ముగ్గులు ఏమున్నాయంటే మా చెర్రీ అయితే ఆ లెటర్స్ చదువుతున్నాడు హ్యాపీ ugadi అని. నేనైతే మ్యాంగోస్ అయితే వేశాను. మా చెల్లి చూసి నెమళ్ళు అనుకుంది. మా మమ్మీ ఏంచో మ్యాంగోస్ ఉన్నాయి, కోకిళ్ళు ఉన్నాయని చెప్పింది. కలర్స్ వేయకపోవడం వల్ల క్రియేటివిటీ ఎక్కువైపోతుంది అందరికీను. అండ్ ugadi రోజు నేనైతే ట్రెడిషనల్ వేర్లో ఇలా చక్కగా రెడీ అయిపోయాను అనమాట. ఇది నా మ్యారేజ్ టైంలో తీసుకున్న శారీ, బ్యానర్ ఫోటో అప్పుడు మా పిల్లప్పుడు శారీ. అది కట్టాక ఇదే కట్టడం సెకండ్ టైము. ఇన్నాళ్ళకి మళ్ళీ దీన్ని కట్టుకునే ప్రాప్తం వచ్చిందనమాట. మామిడికాయ చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఫస్ట్ నేనైతే రెడీ అయిపోయాను. నెక్స్ట్ దేవుడి గది మొత్తం రెడీ చేసుకుంటున్నాను అనమాట. దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసుకొని ఇలా మ్యాంగో తోరణం తీసుకున్నాను. ఇది ఆర్టిఫిషియల్, తిరుపతిలో తీసుకున్నాను. బాగుంది కదా అని పెట్టాను అక్కడ దేవుడి గది దగ్గర. చాలా ట్రెడిషనల్ లుక్ వచ్చింది, నాకైతే నచ్చింది. అండ్ కిచెన్లోకి వచ్చేసాము. ఫస్ట్ ugadi అంటే మనం చేయాల్సింది ugadi pachadi కదా. సో ugadi పచ్చడికి ముందుగా నేను చింతపండు నానబెట్టుకున్నాను. సో చింతపండు బెల్లం తురుముకొని అన్నీ పక్కన పెట్టుకున్నాను, అన్నీ వరాసగా పెట్టుకున్నాను. మా చెర్రీని వాళ్ళ డాడీకి ఇచ్చేసాను అనమాట. సో వాళ్ళ డాడీ వాడిని రెడీ చేస్తున్నారు. ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు నాకు మరి కుదరదు, నేను ఎలా కిచెన్లోని అలా నా పూజ నా పనులతో సరిపోతుంది టైం మొత్తం. గోల్డ్ది నల్లపూసలు హారం వేసుకున్నాను, బాగున్నాయా? వాళ్ళ డాడీ చెర్రీ అయితే రెడీ అవుతున్నారు. ఇంకా నేనైతే ugadi pachadi చేయడానికి అయితే రెడీగా ఉన్నాను. ఎప్పుడెప్పుడు ugadi వస్తుందా, ఎప్పుడెప్పుడు ugadi pachadi తిందామని అందరూ వెయిట్ చేస్తారు కదా. నాకైతే చాలా ఇష్టం ugadi pachadi అంటే. మ్యాంగో అయితే పీల్ చేస్తున్నాను, మ్యాంగో కట్ చేస్తున్నాను. ఇంకా బావ కూడా మ్యాంగోస్ ఎక్కువే తెచ్చాడు. మ్యాంగోస్ అన్నిటితోనే ugadi pachadi, ఇంకా మ్యాంగో పులిహార, మ్యాంగో పప్పు, ఇలా అన్ని మ్యాంగో డిషెస్ చేయమని చెప్పాడు స్టైల్గా. ugadi pachadi చేసేద్దాం, మీరు కూడా చూసేయండి. మీకు ఎలా కుదిరింది? నాకైతే చాలా ఇష్టం, చాలా బాగా కుదిరింది. ఫస్ట్ బెల్లం తురుముకొని అందులో ఏంచో చింతపండు వాటర్ అయితే వేసాను. తర్వాత ఏంచో మామిడికాయ ముక్కలన్నీ వేస్తున్నాను. ఇంకా సరిపోతాయా లేదా అని ఆలోచిస్తున్నాను. మనకి ఎలాగో ఇష్టమే కదా అనేసి ఇంకా చాలా పోసేసాను. అలాగా బావ ఏంచో ఎవరైనా ప్రసాదంలా చేస్తారు, నువ్వేంటి అంత చేస్తున్నావు అనుకుని అడిగాడు.
అమ్మ బాబాయ్.
బాగుంటుందండి, నాకు ఇష్టం, మళ్ళీ మళ్ళీ చేసుకోవడం అవ్వదు కదా 1 ఇయర్ వరకు అనుకుని ఎక్కువ చేశాను. ఫైనల్గా వేప పువ్వు అయితే ఇలా చల్లాను. అండ్ చాలామంది కారం వేస్తారు, నేనైతే మిరియాల గుండె అయితే వేసాను. అప్పుడే మిరియాలు వేపేసి మిక్సీలో గుండ చేసి మరీ వేసాను అనమాట. అండ్ ఉప్పు వేసాను. ఇలా మొత్తం షడ్రుచులు అన్నీ వేసేసాను అనమాట. ఇవన్నీ హెల్త్కి కూడా చాలా మంచిది. మన పూర్వీకులు చెప్పారంటే ప్రతిదానికి ఒక అర్థం ఉంటుందన్నమాట. ugadi అంటే మన తెలుగు సంవత్సరం ఈరోజే స్టార్ట్ అవుతుంది కదా. సో ఫస్ట్ పండగ మనకు తెలుగు సంవత్సరంలోని.
అన్ని టేస్ట్ని బ్యాలెన్స్ చేసి ఎలా ugadi pachadi చేస్తామో అలాగే మన లైఫ్లో అన్ని ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకొని మన లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తాం కదా. సో అదే ugadi pachadi అంతరార్థం అన్నమాట. ఇవన్నీ మన బాడీకి ఉండాలి. సో ఈ 6 రకాల టేస్ట్స్ అయితే మన బాడీకి ఉండాలి. అలాగే అన్ని ఎమోషన్స్ కలిపితేనే మన లైఫ్ అవుతుంది కదా. ఫస్ట్ చిన్న వెండి కప్పులో తీసుకొని దేవుడి దగ్గర అయితే ప్రసాదం పెడుతున్నాను అన్నమాట. ugadi పచ్చడిని పెట్టాను దేవుడి దగ్గర ఫస్ట్. ఇంకా ఫ్రూట్స్ అవి పెట్టుకొని దీపం అయితే వెలిగించుకోబోతున్నాను. ఇంకా మా చెర్రీ అయితే వచ్చేసాడు ఇప్పుడు. మా చెర్రీ అయితే మీతో ఏదో మాట్లాడతాడంట, ఏదో చెప్తాడంట, వినండి.
ugadi
అందరికీ
అందుకే హ్యాపీ ugadi.
క్రోధినామ సంవత్సరం,
సంవత్సరం కోడి నామ సంవత్సరం శుభాకాంక్షలు.
క్రోధి నామ సంవత్సరం శుభాకాంక్షలు. ugadi శుభాకాంక్షలు.
ugadi శుభాకాంక్షలు.
మా చెర్రీ కూడా మీ అందరికీ క్యూట్గా విష్ చేశాడు కదా, సో వాడి చేతి చెప్పించాను అనమాట. నెక్స్ట్ నేనైతే ఇంకా పూజ చేస్తున్నాను. నా బావ అయితే వీడియో తీస్తున్నాడు మధ్య మధ్యలో. ఇంకా ఫ్లవర్స్ అన్నీ తెచ్చారు, మామిడాకులు ఫ్లవర్స్తో మొత్తం అలా అలంకరించుకుంటున్నాను దేవుడి గదిని మొత్తం. నేను కూడా చాలా రోజులకి ఫ్లవర్స్ పెట్టుకున్నాను. మల్లెపూలు తీసుకొచ్చారు, మోర 40 రూపీస్ అంట. సో మన చిన్న హెయిరే కాబట్టి మనకు సరిపోద్ది. ఇలా ఫెస్టివల్స్ అప్పుడు ట్రెడిషనల్గా రెడీ అవ్వడం నాకు చాలా ఇష్టం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏదో తెలియని ఆనందం వస్తుంది కదా. అలా దేవుడి గదిని కలకల్లాడుతూ చూడడం, అలా మనం కూడా కలకల్లాడుతూ రెడీ అయితే హ్యాపీనెస్ వేరు, ఒక పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది కదా. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఈ ugadi రోజే మన యుగం స్టార్ట్ అయిందని కూడా అంటారు, దీన్ని ugadi అని కూడా అంటారు. బ్రహ్మదేవుడు మన యుగాన్ని స్టార్ట్ చేసింది ugadi రోజే అని అంటారు అన్నమాట. న్యూ ఇయర్ చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ugadi మాత్రం కంపల్సరీ అందరూ చేసుకుంటాం కదా. ఇంకా నెక్స్ట్ temple కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇంకా ఈ కప్పుతో మనకి ఎక్కడ సరిపోతుంది, ఈ పెద్ద గిన్నెతో చేసాం కదా, ఇది మొత్తం కూడా దేవుడి దగ్గర పెట్టేద్దాం అనేసి మొత్తం దేవుడికి చూపించేసి ఇది కూడా పెట్టేశాను అనమాట దేవుడి గదిలోని. మీరు కొంచెం చేసుకుంటారా, ఎక్కువ చేసుకుంటారా? మీకు ugadi pachadi ఇష్టమా లేదంటే ప్రసాదం లాగే తింటారా? మీరు కమెంట్స్లో చెప్పండి. మీరు కూడా నాలాగా ugadi pachadi ఫ్యాన్సా కాదా కమెంట్స్లో నాకు చెప్పండి. ఏదో ఒకటి కమెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకు ఎలా తెలుస్తుంది మీ ఫీలింగ్. పోనీ సజెషన్స్ ఇంకేం చేయాలా అనైనా కమెంట్ చేయండి. మా దేవుడి గది అయితే అలా కలకలలాడిపోతుంది, చాలా బాగుంది. దేవతలందరూ దేవుళ్ళందరూ కలకలలాడిపోతున్నారు అనమాట. నాకు చాలా ఎక్కువ ఫ్లవర్స్ పెడితే ఇష్టం. బావ అయితే కొబ్బరికాయ కూడా కొట్టేసి ఇచ్చాడు. కొబ్బరికాయ కొబ్బరి నీళ్ళు కూడా దేవుడి దగ్గర పెట్టేశాను అనమాట. అండ్ ఈరోజు అందరూ పంచాంగ శ్రవణం తప్పకుండా వింటారు కదా, మీ ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, అలా అన్నీ చూసుకుంటాం కదా రాశి ఫలాలు. తర్వాత చూసుకున్నా చూసుకోకపోయినా ఫస్ట్ రోజు మాత్రం కంపల్సరీ చూసుకుంటాం కదా. అందరికీ క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. ఈ ఇయర్ కొంచెం క్రోధంగా ఉంటుందట, సో మనం అందరూ జాగ్రత్తగా ఉండాలి, కోపం తెచ్చుకోకుండా. ఇంకా ప్రసాదం అయితే టేస్ట్ చేయాలి, ugadi pachadi ఎలా ఉందా అనేసి. నేనైతే వెయిట్ చేస్తున్నా ఎలా ఉందా, ఎప్పుడు తిందామా అనేసి. మీరు కూడా తిన్నారా? మీకు ఎలా అనిపించింది టేస్ట్ కమెంట్స్లో చెప్పండి. ఫస్ట్ ఏ టేస్ట్ వచ్చిందని అందరూ అంటున్నారు, నాకైతే ఫస్ట్ పులుపు వచ్చింది, తర్వాత తీపి వచ్చింది. నెక్స్ట్ అయితే హారతి ఇచ్చేసామన్నమాట. అలాగే దేవుడి పూజ అయితే అయిపోయింది.
మా చెర్రీ వాళ్ళ డాడీ ఇంకా temple కి వెళ్దాం, బయటికి వెళ్దాం అని అన్నారు. సో temple కి అయితే వెళ్ళబోతున్నాము. ఈరోజు వినాయకుడి temple కి వెళ్తే మంచిది అన్నారని ఫస్ట్ వినాయకుడి temple కి అయితే వెళ్దాం అనుకున్నాము. సో మీరు కూడా చూసేయండి మాతో పాటు, స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇంకా హారతి ఇచ్చేసాను. నెక్స్ట్ ఏంచో చెర్రీ అయితే రెడీగా ఉన్నాడు బయటికి వెళ్ళడానికి అనేసి. ఈ శారీ కాస్ట్ ఎంత ఉంటుందో మీరు కమెంట్స్లో గెస్ట్ చేసి పెట్టండి. ఈ శారీ నేను వైజాగ్లో అయితే తీసుకున్నాను అనమాట, నా మ్యారేజ్ టైంలో తీసుకున్నాను. సో మీరు కమెంట్స్లో అయితే గెస్ట్ చేసేయండి కరెక్ట్గా. అండ్ బావ చెర్రీ అయితే గుండె అయిపోయారు కదా, తిరుపతిలో వచ్చాము కదా, సో కొత్తగా ఉన్నారు ఇద్దరుని. ఇంకా చెర్రీని తీసుకొచ్చాము, రారా దండం పెట్టుకోరా శుక్లం వరదలని చెప్పరా అంటే వాడు కామెడీగా చెప్తున్నాడు, నీట్గా చెప్పరా దండం పెట్టరా అంటే లాస్ట్కి దండం పెట్టాడు అనమాట.
భుజ అసల సప్త సరస్వతి నమస్సుభ్య పాద కామరూపేణ రుద్రవం కాశీ సిద్ధభూతులు సదా.
వాడు నేను బావ అందరూ హ్యాపీగా ఉండాలని అయితే దండం పెట్టేసుకున్నాము. మొత్తానికి మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మా చెర్రీ ugadi pachadi అయితే టేస్ట్ చేసాడు, భయపడి భయపడి టేస్ట్ చేసాడు. మొత్తానికి చిన్న అరటిపండు ముక్క తిన్నాడు, చిన్న మామిడికాయ ముక్క తిన్నాడు అంతే. నెక్స్ట్ temple కి అయితే వచ్చేసాము, మీరు కూడా చూసేయండి. ఇదిగోండి వినాయకుడి temple, చాలా రష్గా ఉన్నాయి టెంపుల్స్ అయితే ఆ రోజు. ఫస్ట్ వినాయకుడికి అయితే దండం పెట్టుకున్నాం అనమాట, చాలా బాగుంది కదా.
ఇక్కడ.
అన్ని దేవుళ్ళు ఉంటారనమాట, 3-4 టెంపుల్స్ వరసగా ఉంటాయి. సో అన్ని దేవుళ్ళని ఒకే దగ్గర చూసేయచ్చు మీరు కూడాను. నెక్స్ట్ శివుడిని కూడా చూసేయండి, ఇలాగ 4 తలలతో శివలింగం పైన ఉన్నారు, చాలా బాగుంది కదా ఈశ్వరుడు ఫోటో కూడా. నెక్స్ట్ ఏంటి అమ్మవారి తల్లి. సో నేను చెర్రీ బావ అయితే బాగా దండం పెట్టుకున్నాము. చెర్రీ ఏ temple కి వచ్చిన కాయిన్స్ అడుగుతాడు, కాయిన్స్ వేయడానికని. వాడు కాయిన్స్ వేయడం సరదా అనమాట హుండీలో. చెర్రీ అయితే శుక్లంబరధరం సరస్వతి నమస్తుభ్యం అవన్నీ చెప్పేశాడు అనమాట. అన్నీ చెప్తాడు, బాగా చెప్తాడు, మనం చెప్పమన్నప్పుడు చెప్పడు, వాడికి నచ్చినప్పుడు అయితే చెప్తాడు అనమాట. సో తెలిసి తెలియక చేసిన తప్పుల్ని పొరపాట్లని క్షమించి తండ్రి అనుకుని దండం పెట్టుకుంటున్నాడు. నందీశ్వరుడు, ధ్వజస్తంభం అన్నీ చాలా చక్కగా నీట్గా ఉన్నాయి. సో చక్కగా అయితే దండం పెట్టుకున్నాము, పీస్ఫుల్గా అనిపించింది. ఫస్ట్ డే కదా ఈ కొత్త సంవత్సరంలో, ఈరోజు బాగుంటే రోజు బాగుంటుందని నమ్ముతాం కదా అందరూని. అందరూ ఈరోజు గోల్డ్ కూడా కొనుక్కుంటారు కదా, ఈరోజు కొనుక్కుంటే సంవత్సరం మొత్తం కొనుక్కుంటాం అని ఫీల్ అయ్యి. నెక్స్ట్ రాముల వారి కోవెల అండ్ జై హనుమాన్, హనుమంతుని కోవెల అన్నమాట. సో చూసారా జై హనుమాన్ ఎంత బాగున్నారు, ఆంజనేయ స్వామి చాలా బాగున్నారు కదా. ఈ temple కూడా చాలా బాగుంది, చుట్టూ బొమ్మలు, ఆర్కిటెక్చర్ అంత చాలా అందంగా ఉంటుంది అనమాట. పంచముఖ ఆంజనేయ స్వామి అందరూ కనిపిస్తున్నారు అనమాట. temple మొత్తం వీడియో తీయనివ్వరు కదా, సో అక్కడక్కడ తీసాను చిన్న చిన్న క్లిప్స్ నేను. నెక్స్ట్ టిఫిన్ చేద్దామని చెప్పి అలా బయటకైతే వచ్చేసాం అనమాట. స్వప్న టిఫిన్స్కి అయితే వచ్చేసాము. ఇంటి పండగతో బయట తింటున్నారా అనుకుంటున్నారా? సో కిడ్స్తో ఉన్నప్పుడు కొన్ని కొన్ని టైం కుదరవు, సో ఈరోజు అయితే బయట తినేస్తున్నాము. ఏం చెప్దామా అనుకొని ఒక పూరి అండ్ ఒక ఉల్లి దోశ అయితే చెప్పాము. టేస్ట్ అయితే బాగానే ఉంది, పూరి కొంచెం ఆయిల్ ఎక్కువ అనిపించింది.
టేస్ట్ అండ్ చట్నీస్ అయితే బాగున్నాయి. మొత్తానికి మా చెర్రీ చిన్న ముక్క తిన్నాడు. ఇలా కోతి వేషాలు వేస్తాడు అనమాట. అలా అక్కడ టిఫిన్ అయితే చేసేసాము. ఇంకా ఇంటికి వెళ్ళి వంట చేయాలన్నమాట. వంట ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాను. పులిహోర చేయాలా లేదంటే మామిడికాయ పప్పు చేయాలని ఆలోచిస్తున్నాను అనమాట. సో బావకైతే అడుగుతాను, బావ ఏం చేయమంటే అది చేద్దామని ఫిక్స్ అయ్యాము. చెర్రీ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. బావ ఎప్పుడు తిన్నా నాకు చిన్న ముక్క అయితే పెడతాడనమాట. సో అలా టేస్ట్ చేశాను నేను కూడాను. సో ఇంకా అయిపోయింది. ఎండ అయితే ఫుల్గా ఉంది, మామూలుగా లేదు. ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంటికి వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసి అలా అర్జెంట్గా ఎక్కువసేపు ఉండలేమన్నమాట మనం ఈ శారీలతో. సో అలా మా ఉగాది మార్నింగ్ మొత్తం మీరు చూసేశారు. మార్నింగ్ మొత్తం ఇలా గడిచిపోయింది హ్యాపీగా. అలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసాము.
చెరిదేంటి?
ఫేక్.
ugadi pachadi.
ugadi pachadi.
తిందామా?
తింటా అన్నాడు కానీ వాడైతే అసలు టేస్ట్ చేయడానికి జడిసిపోతున్నాడు. ఏదో కొత్త రకం వంట అనుకొని చిన్న ముక్క తిన్నాడు, అరటిపండు ముక్క అందులో.
సో.
నాకైతే ఇష్టం కదా, సో అందుకే నేను అలా తినేస్తున్నాను, బాగుంది కదా అనేసి. దిష్టి పెట్టకండి, మీరు కూడా తినే ఉంటారు కదా మీ ఇంట్లో కూడా ఇలానే. ఎండలోంచి వచ్చి ఫుల్గా అలిసిపోయాము. ఇంకా పడుకుని పోదాం అనుకుంటున్నాను నేను. ఇంకా వంట చేయాలి. సో మామిడికాయ పప్పు అయితే చేశాను. ఈ ఉంగరం నేను తిరుపతిలో తీసుకున్నాను, 20 రూపీస్కే తీసుకున్నాను. చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది. సింపుల్గా క్యూట్గా అనిపించింది, అందుకే చూపిస్తున్నాను మీకు. సో నేనైతే ఇలా రెడీ అయిపోయాను మొత్తానికి. నా లుక్ ఎలా ఉందో కూడా కమెంట్స్లో చెప్పేయండి ప్లీజ్. మీ అందరి కోసం అని ఒక చిన్న రీల్ కూడా చేశాను, ugadi pachadi అర్థం ఏంటని చెప్తూ ఇలాగ ugadi పచ్చడిని అయితే రెడీ చేశాను. మళ్ళీ సెకండ్ టైం చేశాను చెప్పాలంటే వీడియో కోసం అని. మా యూట్యూబర్స్ కష్టాలు మీకు ఎలా అర్థమవుతాయండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.